ఇక్కడ చూస్తున్నారా వంకాయలు ఇలా గుత్తులు గుత్తులు ఈళ్ళు రావాలంటే మనం ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వాలో చూపిస్తాను. ఇది చూడండి, ఇవి బీట్రూట్ ఈ డబ్బాలో వేసి 1 మంత్ పైన అయిపోయింది. ఇదంతా కూడా కరిగిపోయింది, కానీ ఒక్క పురుగు కానీ ఏమీ లేదు. మంచి బీట్రూట్ స్మెల్లే వస్తుంది, వేరే ఏమీ రావట్లేదు. దీంట్లో మనం కొంచెం బెల్లం ముక్క వేసుకున్నామంటే చాలు, ఇది పాడవకుండా ఉంటుంది. ఇది ఒక 5 ml తీసుకుని 1 లీటర్ వాటర్లో మిక్స్ చేసుకొని మనము ఇలా కాపున్న మొక్కలకి ఇచ్చామంటే చాలు, చక్కగా పెరుగుతాయి. ఒక్క కొమ్మకి ఎన్ని ఉన్నాయి చూడండి, 1 2 3 4 5 6 7 8 ఇన్ని పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా వస్తున్నాయి కూడా కొత్తగా. ఇక్కడ పిందెలు ఇక్కడ ఒకటి వస్తుంది. ఒక్క దగ్గరే 8 అయితే వస్తున్నాయి.